కూలగొట్టడం తెలుసు, అబద్ధాలు ఆడటం తెలుసు. కానీ 10 ఏళ్ళు తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం ఆయన సైనికులుగా మేము పనిచేస్తున్నాం. మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నిలబెట్టే నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో పేదవాళ్లను, దళిత, గిరిజన, అట్టడుగు వర్గాల వాళ్ళని నిలబెట్టే నాయకుడు కేసీఆర్. ఆయనకు నిలబెట్టడం తెలుసు, కట్టడం తెలుసు, అందరినీ గొప్పగా గౌరవించడం, కడుపులో పెట్టుకొని చూసుకోవడం తెలుసు. అలాంటి నాయకుడి నాయకత్వంలో మేము పనిచేయడం నిజంగా మా అదృష్టం. మరి ఈరోజు మీరు ఒక బేరీ చేసుకోవాలి, ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ. ఆ రోజు లగచర్లలో ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతాడంటే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది, మాకు మేలు జరుగుతుంది, మా జీవితాల్లో మార్పు వస్తుందని ఆశపడ్డారు. కానీ ఏం జరిగింది? మా గిరిజనులందరూ పొట్ట చేతిన పట్టుకొని కొడుకులు భర్తలు జైల్లో, కొంతమంది అడవులలో, మరి మా ఆడవాళ్ళందరూ ఢిల్లీ బాట పట్టింది. ఇన్నేళ్ళు వాళ్ళు దేశం హైదరాబాదే సరిగ్గా రాని వాళ్ళు పాపం ఢిల్లీ బాట పట్టి మరి ఢిల్లీలో అందరి దగ్గర అభ్యర్థిస్తే తప్ప వాళ్లకు మోక్షం రాలేదు. ఇప్పటికీ వాళ్ళ మెడ మీద కత్తి ఇంకా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఆటలు సాగనీయం, తప్పకుండా దాన్ని ఎదుర్కొంటాం, వాళ్ళందరినీ కాపాడుకుంటాం. కానీ మా నరేందర్ రెడ్డి గారు తను చేయని తప్పుకు మా గిరిజనులు ముఖ్యమంత్రి అయితే ఆయన ఇంటికి అడగటానికి పోలే, మాకు పని ఏమని అడగలే, మాకు అన్నం పెట్టమని అడగలే, మంచినీళ్ళు ఏమని అడగలే. వాళ్ళ భూములు వాళ్ళ తాతలు తండ్రులు చేసుకుంటున్న భూములను గుంజుకోవద్దు అని చెప్పిన పాపానికి వాళ్ళకు అండగా నిలబడ్డాడు, వాళ్ళతో ఫోన్లో మాట్లాడిండని నరేందర్ రెడ్డి గారిని తీసుకెళ్లి జైల్లో వేసిండు.